Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అమావాస్య పౌర్ణమి రోజుల్లో, అలాగనే అష్టమి పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ధనవంతులుగా ఉండాలని అందరూ కోరుకుంటారండి. మన లైఫ్లో మనం ధనవంతులుగా మారడానికి కొన్ని రూల్స్ అనేది పాటించాలి. money అట్రాక్ట్ చేయడానికి మనం చేయవలసిన ఒక చిన్న పరిహారాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చిన్న వస్తువులతో మన లైఫ్లోకి మనీని ఎలా అట్రాక్ట్ చేసుకోవచ్చు. ప్రతి వ్యక్తిలోనూ నెగిటివ్ థాట్స్ ఉంటాయి, నెగిటివ్ ఆలోచనలు అనేవి కూడా ఉంటాయండి. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్కలా ఉంటాయి. నెగిటివ్ ఆలోచనలు ఎలా ఉంటాయంటేనండి, ఉదాహరణకి నేను ఇంత శాలరీ సంపాదించగలుగుతానా, నేను ఇంత డబ్బు సంపాదించగలనా, నా దగ్గర తక్కువ డబ్బు ఉండడం వలన పిల్లలతో ప్రశాంతంగా ఉన్నాను, అదే ఎక్కువ డబ్బు ఉంటే పిల్లలు చెడిపోతారు, ఆ డబ్బు ఎలా దాచాలి అని టెన్షన్ నేను పడనక్కర్లేదు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇలా మీరు నెగిటివ్ ఆలోచనలతో మిమ్మల్ని మీరు ఊహించేసుకుంటూ ఆ నెగిటివ్ ఆలోచనలోనే ఉంటున్నారు. నేను తక్కువ, నేను చదివిన చదువుకు జాబు వస్తుందా, అలా మీకు మీరే మిమ్మల్ని తక్కువ చేసుకుని మాట్లాడుకుంటూ ఉంటున్నారు. మీలో ఉన్న నెగిటివ్ ఆలోచనలన్నిటినీ ఒక పేపర్ మీద రాసేయండి. ఏ కలర్ పెన్తోనైనా రాసేయండి. ఆ పేపర్ని క్యాండిల్తో కానీ హారతి కర్పూరం బిళ్ళతో కానీ కలిచేయండి. మీ లైఫ్లో ఈ నెగిటివ్ థాట్స్ అన్నిటినీ దూరం చేసేయండి. డబ్బు లేకపోతే లైఫ్ అంత ఈజీగా ఉండదు. money చాలా ఇంపార్టెంట్. ఎవరి లైఫ్లోనైనా money చాలా ఇంపార్టెంట్ అండి. హెల్త్ బాగోలేనప్పుడు అన్నిటికంటే ముఖ్యం money. డబ్బు అనేది అందరి దగ్గర ఉండాలి. మన అవసరాలకు డబ్బు అనేది ముఖ్యం. మీ ఆలోచనల్లో, మీ ఊహల్లో అన్నిటిలోనూ డబ్బు గురించి ఆలోచించడం లా ఆఫ్ అట్రాక్షన్లో చెప్పుకున్నాము. మనం పాజిటివ్గా ఆలోచిస్తే అన్నీ పాజిటివ్ ఆలోచనలే వస్తాయండి. అదే నెగిటివ్గా కనుక ఆలోచిస్తే అన్నీ నెగిటివ్ ఆలోచనలే వస్తాయి. నేను వ్యాపారం చేస్తున్నాను, నాకు లాభాలు ఖచ్చితంగా వచ్చి తీరతాయి అనే ఆలోచించండి. మీకు డబ్బు అట్రాక్ట్ అయ్యి డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు ఏ వ్యాపారం చేసినా లేకపోతే ఏ ఫీల్డ్లో ఉన్నా నాకు లాభాలు వస్తాయి, నేను శాలరీ ఎక్కువగా సంపాదిస్తాను అని మీరు ఫీల్ అవ్వండి. డబ్బుకు సంబంధించిన ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ కానివ్వండి, చాలా వీడియోలు చెప్పుకుంటూ ఉన్నాము. వాటిని చెప్పుకుంటూ ఉండండి. మీరు ఏ ఫీల్డ్లో ఉన్న హార్డ్ వర్క్ చేస్తూ దానికి తోడు ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్స్ చెప్పండి. స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ అనుకున్నాము కదా, మేము ఏం పని చేయనక్కర్లేదంటే అలా కాదండి. మనం ఏ ఫీల్డ్లో ఉన్నా మీ ప్రయత్నాన్ని హండ్రెడ్ పర్సెంట్ చేస్తూ ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ ఏంటంటే ఎరిగాటో. ఎరిగాటో ఇది జపనీస్ టెక్నిక్ అండి. డబ్బును ఇచ్చేటప్పుడు, తీసుకునేటప్పుడు ఆనందంగా thank you చెప్పండి. డబ్బును ప్రేమించడం నేర్చుకోండి. డబ్బును అరిగాటో టెక్నిక్ ద్వారా అప్లై చేసి తీసుకోండి. ఎవరికైనా ఒక ఫైవ్ రూపీస్ ఇస్తున్నా కానీ మీరు అరిగాటో అని చెప్పుకోండి. Thank you, arigato, thank you అని చెప్పుకోండి. పైకి చెప్పనవసరం లేదండి, మనసులో చెప్పుకుంటే సరిపోతుంది. ఇలా చెప్పడం వలన డబ్బు అనేది విపరీతంగా వస్తుంది. మీరు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఖర్చు చేస్తే మీకు థౌజండ్ రూపీస్ వస్తుందండి. ఇలా మీరు అరిగాటో టెక్నిక్ని యూజ్ చేయండి. మీకు మీరే పరిధి గీసుకొని అందులోనే ఉండకండి. మీరు పాజిటివ్గా ఆలోచించండి. రోజు మీరు అలా చెప్పుకోండి. మీకు డబ్బు అనేది ప్రవాహంలా వచ్చి తీరుతుందండి. నమ్మకంతో ట్రై చేయండి. I am ready to receive unlimited money. I am ready to receive unlimited money. I am ready to receive unlimited money అని ఇలా ఇరవై ఒక్కసార్లు చెప్పుకోండి. మీరు మ్యాజిక్ చూస్తారండి. మీకు మంచి రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుందన్నమాట. ఏదైనా కానీ నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేస్తే మీకు ప్రతిఫలం అనేది ఖచ్చితంగా దొరుకుతుందండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుంది. నమ్మకంతో చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.